పన్నెండేళ్లు గడిచిన పరిస్థితులు మారలేదు. నిర్భయ తల్లి asha devi ఆవేదన. నిర్భయకు న్యాయం జరిగినా సమాజంలో మార్పు ఎప్పుడొస్తుంది? నిర్భయ ఘటన భారతదేశాన్నే కదిలించిన ఘటనకు ఇప్పటికే పన్నెండేళ్లు పూర్తయ్యాయి. కానీ ఈ పన్నెండేళ్లలో యువతుల రక్షణ విషయంలో ఏ మాత్రం మార్పు రాలేదని, ఇప్పటికీ మహిళలు సురక్షితంగా లేరని నిర్భయ తల్లి asha devi ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమార్తె మరణం తర్వాత కఠినమైన చట్టాలు అమల్లోకి వచ్చినా దేశంలో మహిళలపై దాడులు, అత్యాచారాలు ఆగడం లేదని ఆమె ఆవేదనతో చెప్పారు. నా కుమార్తెకు న్యాయం కోసం పోరాడాను. నా ఉద్దేశం ఒక్కటే, అలాంటి ఘోరం ఇంకోసారి జరగకూడదు. కానీ ఇప్పటికీ పరిస్థితి మారలేదని అనిపిస్తోంది అని asha devi కంటతడి పెట్టారు. ఆమె కోల్కతాలో ఇటీవల జరిగిన డాక్టర్ అత్యాచారం ఘటనను ప్రస్తావిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ అసలు ఏం జరిగింది అనేది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. విచారణలో పారదర్శకత లేకపోవడం బాధాకరం అని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల భద్రత కోసం కేవలం చట్టాలు సృష్టించడం కాదు, వాటిని కఠినంగా అమలు చేయాలి. దానికి వేగవంతమైన సరైన న్యాయ వ్యవస్థ అవసరమని ఆమె అన్నారు. నిర్భయ ఘటన ఈ దేశానికి గుణపాఠంగా మారాలని, ఇకనైనా మహిళల భద్రతకు ప్రాధాన్యం ఇవ్వాలని ఆమె పిలుపునిచ్చారు. అలాంటి ఓ తల్లి మళ్లీ కన్నీరు కార్చకుండా సమాజం ఆలోచనలో మార్పు తెచ్చుకోవాలి అంటూ asha devi సూచించారు.